హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నదాతలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి అన్నదాత సుఖీభవ పథకం కోసం. అయితే ఈ పథకానికి సంబంధించి అప్పుడే విడుదల చేస్తాము, ఇప్పుడే విడుదల చేస్తాము అని చెప్పి రకరకాల డేట్స్ అనేవి రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. అయితే ఇప్పటి వరకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి నిధులు అన్నదాతల యొక్క ఖాతాల్లోకి జమ కాలేదు. తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మరి పీఎం కిసాన్కి సంబంధించిన ఇరవై విడత డబ్బులు విడుదల చేస్తుందో అదే సమయంలో యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా మొదటి విడతగా విడుదల చేస్తాము అని చెప్పి ప్రకటించడం అయితే జరిగిందండి. మరి కేంద్రం నుంచి ఎప్పుడెప్పుడు యొక్క దీనికి సంబంధించినటువంటి అప్డేట్ వస్తుందా, ఇరవై విడత డబ్బులు రిలీజ్ చేస్తాము అని చెప్పి అప్డేట్ వస్తుందా అని చెప్పి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి పీఎం కిసాన్ నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ నెల ముప్పై తారీఖున పీఎం కిసాన్కి సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు విడుదల చేస్తాము అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి అదే రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు రిలీజ్ చేస్తారా లేదా అన్న విషయాల గురించి పూర్తి సమాచారం నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా అందిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా రైతన్నులందరూ కూడా వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా చూడటం వల్ల మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతాయి. అదేవిధంగా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటానండి. మరి తప్పకుండా మీ అందరూ కూడా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరి ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే గనక అర్హత గల ప్రతి రైతన్నకి కూడా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తాము అని చెప్పి ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పడం అయితే జరిగిందండి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకుంది. అయినా కానీ రైతన్నలకు సంబంధించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అనేది ఇంతవరకు రిలీజ్ కాలేదండి. అయితే ఈ పథకం కోసం రైతన్నలందరూ కూడా గత సంవత్సర కాలంగా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పాత రైతులే కాకుండా కొత్తగా పొలం తీసుకున్న రైతులు, కొత్తగా వారి పేరు మీదకి పట్టాదారు పాస్బుక్ ట్రాన్స్ఫర్ అయిన రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మళ్ళీ ఇప్పుడు మనకి వర్షాలు కూడా అడపాదడపా స్టార్ట్ అయిపోయాయి. ఈ వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత రైతన్నలు మరి కొత్తగా పంటలు వేసేందుకు సిద్ధమవుతారండి. మరి ఇలాంటి సమయంలో రైతన్నలకు డబ్బులు అనేవి చాలా అవసరం అవుతూ ఉంటాయి. విత్తనాలు కొనుక్కోవడానికి కానివ్వండి, ఎరువులు కొనుక్కోవడానికి కానివ్వండి, కూలీల ఖర్చుల కోసం కానివ్వండి, రైతన్నలకి మరి ఎంతగానో డబ్బు అవసరం అవుతూ ఉంటుంది. మరి గవర్నమెంట్ వారు ఇచ్చే ఈ డబ్బు రైతన్నకి ఎంతో కొంత విధంగా ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుందని చెప్పి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బుల్ని మూడు విడతలుగా ఇస్తాము అని చెప్పి ప్రకటించడం అయితే జరిగింది. అంటే మనకి కేంద్ర ప్రభుత్వం ఎలాగైతే ఆరు వేల రూపాయలని మూడు విడతలుగా ఇస్తుందో అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పద్నాలుగు వేల రూపాయలని మూడు విడతలుగా ఇస్తాము అని చెప్పి ప్రకటించడం అయితే జరిగిందండి.
అదేవిధంగా ఈ డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్తో జత చేసి విడుదల చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. మరి రైతన్నులందరూ కూడా మరి పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా, మరి అప్పుడే అన్నదాత డబ్బులు కూడా వస్తాయి కదా అని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మరి గతంలో రెండు మూడు తేదీలు చెప్పినా కానీ మరి అప్పుడు డబ్బులు అయితే రిలీజ్ చేయలేదు. చాలామంది రైతన్నులు కూడా చాలా ఆశగా ఎదురు చూశారు. గతం మరి మనకి జూన్ తొలు తొలుత జూన్ ఇరవయో తేదీన డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఆ రోజున చాలామంది రైతన్నులందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తారండి డబ్బులు పడతాయేమో అని. కానీ కొన్ని కారణాల వల్ల కేంద్ర ప్రభుత్వం మరి ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు వాయిదా వేయడం వల్ల అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు కూడా వాయిదా పడ్డాయన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందన పథకం అమలు తర్వాత ఇప్పుడు రైతులకు ఇచ్చిన హామీ అయిన అన్నదాత సుఖీభవ పథకం పైన దృష్టి సారించడం జరిగింది. కేంద్రం అమలు చేస్తున్న పిఎం కిసాన్ పథకంతో పాటు ఈ పథకాన్ని మూడు విడతలుగా అమలు చేయాలని నిర్ణయించింది. ఎట్టకేలకు మరి ఈ నెల ముప్పైన పిఎం కిసాన్ నిధులతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తోందండి. అర్హుల జాబితా ఇప్పటికే సిద్ధం చేశామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు లక్షల అరవై నాలుగు వేల మంది రైతులను గుర్తించగా వీరిలో నలభై నాలుగు వేల నలభై నాలుగు లక్షల ముప్పై వేల మంది రైతులు ఈకేవైసీ అయితే పూర్తి చేశారు. అయితే కొన్ని కారణాల చేత భూ సమస్యలు, సాంకేతిక కారణాల వల్ల మిగిలిన లక్ష మంది రైతులు అయితే వివరాలు అనేవి పెండింగ్లో ఉన్నాయి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మిగిలిన ఏడు లక్షల మంది రైతుల యొక్క వివరాలు అనేవి పెండింగ్లో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే అన్నదాత సుఖీభవ పథకానికి అర్హుల జాబితాను రైతు సేవా కేంద్రాలకు పంపిన ప్రభుత్వం రైతులు తమ స్టేటస్ను వెబ్సైట్లో ఆధార్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు అని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే రైతుల యొక్క అర్హత లిస్టులను రైతు సేవా కేంద్రాలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపించడం అయితే జరిగిందండి. మరి ఆ జాబితాలో మీ పేరు ఉందో లేదో అని మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు గూగుల్లోకి వెళ్ళి W W W dot Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో మీరు వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చాని ఎంటర్ చేసి చెక్ చేసుకునే సౌకర్యాన్ని అయితే కల్పించింది. ఒకవేళ మీకు కనుక ఈకేవైసీ కనుక పెండింగ్లో ఉంటే కనుక అక్కడ మీకు చూపించేస్తుందండి. ఒకవేళ పెండింగ్లో ఉంటే మీరు రైతు సేవా కేంద్రాల్లో బయోమెట్రిక్ ద్వారా ఈ యొక్క ఈకేవైసీని పూర్తి చేయవచ్చు. గత ప్రభుత్వంలో భూ సమగ్ర సర్వే వల్ల తలెత్తిన భూ సమస్యలు ఇప్పటికీ కూడా అర్హ రైతులకు రైతుల యొక్క అర్హతకు గుర్తింపుకు ఆటంకంగా మారాయండి. ఈ నెలాఖరులోగా పథకాన్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుంది. కానీ ఈ భూ సర్వేల వల్ల వీటి వల్ల చాలా వరకు కూడా అవకతవకల వల్ల కూడా ఈ యొక్క పథకం అమలు చేయడం లేట్ అవుతుందని చెప్పి మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి రైతన్నులందరూ కూడా ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరమే కానీ ఎక్కడ విచారం చెందవలసిన అవసరం కానీ లేదండి. మనకి డబ్బులు అనేవి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ అన్నదాతల అకౌంట్లోకి విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందండి. మరి ఈ నెలాఖరులోగా పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు మనకి అకౌంట్లో పడతాయి కాబట్టి అదే సమయంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అకౌంట్లో వేస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట. ఈ లోపుగా కనుక మరి మీకు ఎవరికైనా కనుక ఈకేవైసీ అవ్వకపోతే వెంటనే చేసుకోండి. అదేవిధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు చాలామంది తల్లులు నేను ఎన్నో వీడియోలో చెప్తూ ఉన్నానండి, ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలి, అలాగే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా మీరు నమోదవ్వాలని చెప్పినా కానీ చాలామంది అశ్రద్ధ చేశారు. అలాంటి వారికి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అవ్వకపోతే గవర్నమెంట్ వారి డబ్బులు మీ అకౌంట్కి వేసినా కానీ అవి ఈ ఎన్పిసిఐ లింకింగ్ అనేది మీరు చేసుకోకపోవటం వల్ల తిరిగి మళ్ళీ గవర్నమెంట్కి వెళ్ళిపోయాయండి చాలామందికి కూడా. అలాంటి ఇబ్బంది మరి అన్నదాతలకు కలగకుండా ఉండాలంటే ముందుగా అన్నదాతలంతా ఏం చేయాలంటే ఒకసారి మీ బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క బ్యాంకులో అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందో లేదో తెలుసుకోవాలండి. మీ బ్యాంకు పాస్బుక్ తీసుకువెళ్ళి అక్కడ అధికారులతో ఒకసారి చెక్ చేయించుకుంటే కనుక వారు చెప్తారు. ఎన్పిసిఐ లింకింగ్ అవ్వకపోయినా కానీ ఎన్పిసిఐ లింకింగ్ వారి దగ్గరుండి మీతో చేపిస్తారండి. జస్ట్ ఒక పది నిమిషాల్లో ఈ పని కూడా పూర్తయిపోతుంది అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మరి కూటమి ప్రభుత్వం మరి ఎన్నికల హామీల్లో ప్రధాన హామీగా ఉన్న అన్నదాత సుఖీభవ అమలు దిశగా తుది కసరత్తు జరుపుతోందండి. తొలుత పిఎం తొలుత పిఎం కిసాన్తో పాటుగా ఈ డబ్బులను ఇరవై విడత ఇరవైవ తేదీన విడుదల చేస్తామని చెప్పి చెప్ చెప్పింది ఏపీ ప్రభుత్వం. అయితే పిఎం కిసాన్ విడుదల వాయిదా పడింది. దీంతో ఏపీ ప్రభుత్వం సైతం నిధులు విడుదల చేయలేదు. కాగా ఈ నెల ముప్పైన పిఎం కిసాన్ నిధుల నిధులు విడుదలకు కేంద్రం ముహూర్తం ఖరారు చేసినట్లు సమాచారం వచ్చింది. అదే రోజున ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ తొలి విడత నిధుల విడుదలకు నిర్ణయించినట్టు అధికార వర్గాల నుంచి సమాచారం వచ్చిందండి. దీనిపైన ప్రభుత్వం నుంచి అధికారికంగా ఇంకా నిర్ణయం అనేది రావాల్సి ఉంది. ఇక ఇప్పటికే పథకానికి అర్హులైన రైతుల యొక్క జాబితాను ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది. అన్నదాత సుఖీభవ పథకం ఎంపికలో ప్రభుత్వం అర్హుల ఖరారు పైన జిల్లాల నుంచి కూడా సమాచారం అనేది సేకరిస్తుందండి. మరి ఈ అర్హుల ఖరారు పైన ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే ఈకేవైసీ అని కూడా చెప్తుంది. కాబట్టి నేను చెప్పిన విధంగా మీరు ఒకసారి ఈకేవైసీ అదేవిధంగా ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకోండి. దీంతోపాటు కొత్త రైతులు ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే, అదేవిధంగా కౌలు రైతులు అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక వెంటనే మీరు మీ రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అక్కడ అప్లై చేసుకునే అవకాశం ఉందో లేదో మీరు అక్కడ ఉన్న రైతు భరోసా కేంద్రాలను అధికారుల ద్వారా అడిగి తెలుసుకోవచ్చు అనమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కౌలు రైతులకు కూడా ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది కూటమి ప్రభుత్వం. మరి ఈసారి కౌలు రైతులకి ఈ అవకాశం వస్తుందా లేదా, డబ్బులు అనేవి కౌలు రైతుల అకౌంట్లో పడతాయా లేదా అని చెప్పి మనం ఈ నెల ఆఖరి వరకు వేచి చూడాల్సిందేనండి. అయితే కౌలు రైతులను కూడా అప్లై చేసుకోమని ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే ఒకసారి మీ రైతు భరోసా సేవా కేంద్రాల వద్దకు వెళ్ళి అక్కడ మరి ఇంకా దరఖాస్తుకి అవకాశం ఉందో లేదో అడిగి తెలుసుకుని ఒకవేళ అవకాశం ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.